బనీ ఇస్రాయిల్లో జురైజ్ అనేటటువంటి ఒక యువకుడు ఉండేటటువంటి వాడు. జురైజ్ అని ఒక యువకుడు ఉండేటటువంటి వాడు. అతను ఎప్పుడు అల్లాహ్ ఆరాధన నిమగ్నమైపోయి ఉండేవాడు. ప్రవక్త గారు చెప్తున్నారు హదీస్లో, ఎప్పుడు ప్రవక్త గారు రాకముందు ఇస్రాయిలీల్లో ఉండేవాడు. ఆరాధన ఆలయం ఒకటి నిర్మించుకుని అందులో ఆరాధన చేసేవాడు. ఎప్పుడు చూసినా అక్కడే ఉండేవాడు. ఒకరోజు ఒక స్త్రీ అతని యొక్క ఆరాధన ఆలయంలోకి వచ్చింది. ఎక్కడైతే అతను అల్లాని ఆరాధిస్తున్నాడు అక్కడికి వచ్చి వ్యభిచారం చేయడానికి పిలిచింది. అతను అన్నాడు, నేను రాను, నేను వ్యభిచారం చేయని మహాపాపము అని నిరాకరించాడు. ఆ స్త్రీ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కోపంతో. ఎక్కడికో బయటికి వెళ్ళి ఊరి బయట ఒక వ్యక్తి మేకలు మేపుతుంటే అటువంటి వ్యక్తితో ఆమె తన కామ దాహాన్ని తీర్చుకుంది. తద్వారా కొన్ని రోజుల్లో ఆమె గర్భవతి కూడా అయింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత బిడ్డను తీసుకుని మళ్ళీ ఊర్లోకి వచ్చింది. అందరూ కూడా ఆమెను తిట్టడం ప్రారంభించారు, దూషించడం ప్రారంభించారు. ఎవరు ఈ అబ్బాయి చెప్పు అని చెప్పి ఆమెను పట్టుకొని కొట్టారు. ఆమె ఏం చేసిందంటే తనను తాను రక్షించుకోవడానికి జురైజ్ మీద ఏదైతే కోపం ఉందో ఆ కోపంతో అతని మీద నింద మోపింది. ఈ పిల్లవాడు ఆ జురైజ్ యొక్క సంతానము అని చెప్పింది. ఇంకా జనాలు కూడా మంచి చెడు ఆలోచించరు, విచారణ చేయరు. ఏదైనా విన్నామంటే ఇంకా అదే నిజం అనుకుంటాం మనం. విశ్వాసులు ముస్లింలు కూడా. ఉదాహరణకు మన కూతురు వచ్చి కంప్లైంట్ చేసింది అనుకోండి అల్లుడి మీద, మేము న్యాయంగా మనము ఎంత నమాజ్ 5 పూట నమాజ్ చేసే వ్యక్తి కూడా వెళ్ళి ముందు కొట్టేస్తాడు అల్లుడిని. విచారించడు, ఏం నీ కూతురు అబద్ధం చెప్పదా, అబద్ధం నా కూతురు కాబట్టి కరెక్ట్ అనుకుంటామా? కానీ అలా ఉండదు. అలీ రజిల్లాహు తాలాను వారు అంటున్నారు, అలీ రజిల్లాహు తాలాను వారు అంటున్నారు, ఒక వ్యక్తి తెగిపోయిన చెవి తీసుకుని మీ దగ్గరికి చేతులు పట్టుకుని వచ్చి, అయ్యా నా ఈ చెవిని ఫలానా వ్యక్తి కోసేశాడు అని మీ దగ్గర కంప్లైంట్ చేయడానికి వస్తే మీరు వెళ్ళి ముందు విచారించి తర్వాత తీర్పు చేయమన్నారు అలీ రజిల్లాహు తాలాను వారు. ఎందుకంటే మీ దగ్గరికి చెవి తీసుకొచ్చిన వాడు వాడి రెండు చెవులు కోసొచ్చాడేమో చూడండి అన్నారు. ఏం తెలియదు జరిగింది మనకు తెలియదు కదా. ముందు ఎవరొచ్చి చెప్తాడో ఏ వ్యక్తికైనా ముందు వచ్చి మనకి ఎవరు కంప్లైంట్ చేస్తాడో అదే మనకు నిజం అనిపిస్తుంది. వెళ్ళి కొట్టేశారు అందరూ కూడా, ఆ ఆరాధన ఆలయానికి పడేశారు, కొట్టేశారు, మొత్తం ధ్వంసం చేసేశారు. ఇతను ఓర్పుతో ఏమి మాట్లాడకుండా వజూ చేసి 2 రకాతులు నమాజ్ చదివి వచ్చి జురైజ్ అబ్బాయిని అలా తాకాడు. తాకి, పిల్లవాడా నాయనా నువ్వు చెప్పు ఎవరు నీ తండ్రి అన్నాడు. అల్లాహ్ తబారక వతఆలా దీనినే కరామత్ అంటారు. ప్రవక్తలు చేస్తే మోజిజా అంటారు. ప్రవక్త ఏతరులు వలీలు ఔలియా ఎవరైనా చేస్తే, అల్లాహ్ ప్రియమైన దాసులు చేస్తే దాన్ని కరామత్ అంటారు.
అనగానే వెంటనే ఆ పిల్లవాడు మాట్లాడి అంటున్నాడు, ఫలానా మేకలు మేపేటటువంటి వాడు నా తండ్రి అని మాట్లాడి చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇశ్రాయేలీ తమ తప్పు తెలుసుకున్నారు. అతని కాళ్ళ వేళ్ల పడ్డారు. జురైజ్, నీ ఆరాధనలు మేము పడేసాము కదా, ధ్వంసం చేసాము కదా, బంగారంతో చేసిస్తాము ఇప్పుడు అన్నారు. ఏం లాభం కొట్టేసి అంతా చేసిన తర్వాత?